విడుదల ముందు ప్రమోట్ చేయట్లేదని కొంత విమర్శలు, క్రిటిసిజం వచ్చినాయి. బట్ ఎవ్రీబడి తరోగా ఎంకరేజ్ చేసి మ్యాసివ్ నెంబర్స్ వచ్చినాయి. మొత్తం 5 crores collect చేసింది ఫస్ట్ డేనే. And next one month terrific run expect చేస్తున్నాం. మంగళవారం we gonna have a success meet. ఒకటి ఏంటంటేనండి, it's always good. నేను నేర్చుకుంది ఏంటంటే సక్సెస్ నేను నేర్పదండి, failures will teach you a lot. What failures has taught me in life is always under promise and over deliver. అందుకని లిటిల్ బిట్ కాన్షియస్ డెసిషన్ తీసుకున్నాం. Let us manage the expectations of the audience. Hype చేసి చేసి మళ్ళీ డెలివరీ లేదు అనకుండా లో ప్రొఫైల్గా చేసి చేద్దామని కాన్ఫిడెంట్ చూసుకున్నాం. చాలా కాన్ఫిడెంట్ ఉంది మాకు డే వన్ నుంచి. 2.5 years వరకు ఊపిరి స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా స్టార్ట్ చేసాం కార్తీతో. అప్పటి నుంచి ట్రావెల్ అయ్యామండి. లైక్ గత 2 ఇయర్స్గా బోత్ ఫిల్మ్స్, ఆ ఫిల్మ్ ఈ ఫిల్మ్ ప్యారలల్ షెడ్యూల్ జరగటం అలా ముందు ప్లాన్ చేసుకున్నాం.
అంటే బాహుబలి లాంటి సినిమాని ఏ చిన్న <laughs> పబ్లిసిటీ స్టంట్ ఏది వదలట్లేదు.
అంటే బాహుబలితో పోల్చుకోవడం అప్రోప్రియేట్ కాదండి. Where that film is inspiration to everybody. Of course Rajamouli garu is the father of Indian cinema. ఈ విజువల్ ఎఫెక్ట్స్ మొత్తం ఈ క్వాలిటీ రావడానికి అసలు the whole industry has to be thankful to him. ఇప్పుడు ఆయన కాదు, బీటీగా కానీ మగధీర కానీ ఇవన్నీ. సో ఆ విధంగా హెల్ప్ అవుతుంది మనకి దీంట్లో. ఎస్, డెఫినెట్లీ సెకండ్ హాఫ్లో ఒక పీరియడ్ బ్యాక్డ్రాప్ పెట్టాం. అది విజువల్స్ అన్ని చోట ఫెంటాస్టిక్ ఉన్నాయి అంటున్నారు. Happy happy to hear that. ముందు కార్తీక్ గారి performance the highlight of the film అండి. ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ హాఫ్ నచ్చింది, కొంతమంది సెకండ్ హాఫ్ నచ్చింది, ఇంటర్వెల్ ఎపిసోడ్ చాలా బాగుంది అంటున్నారు. సో యునానిమస్గా ఓవరాల్ ఒక మంచి పండగ సినిమా ఇచ్చినందుకు డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో మా సంస్థ తరపున ఈ సంవత్సరం 3 హిట్స్ ఇచ్చాం, ఒక క్షణం, ఊపిరి, ఇప్పుడు కాశ్మీరా. సో మా సంస్థ తరపున we are very happy. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా we need all your continued support. మంచి సినిమాలు వస్తున్నాయి నెక్స్ట్ ఇయర్. ఫిబ్రవరి 24వ తారీఖున గాజీ అని మొత్తం వరల్డ్ వైడ్ 4 భాషలో రిలీజ్ చేస్తున్నాం. హిందీ కరణ్ జోహర్ గారు is participating. Ghazi India పాకిస్తాన్కి జరిగిన యుద్ధం, 4 యుద్ధాలు జరిగినాయి అందరికీ తెలుసు. తెలవని యుద్ధం ఒకటి అండర్ the sea జరిగింది, అదే గాజీ. ఒక రియల్ స్టోరీ, మన వైజాగ్లోనే జరిగిన స్టోరీ. గాజీ అని ఒక పాకిస్తాన్ సబ్మరీన్ వచ్చి ఒక నేవల్ డాక్యార్డ్ని అటాక్ చేయడానికి వస్తే how that submarine sank అనేది ఒక ఫిక్టిషియస్ ఎలిమెంట్ యాడ్ చేసి.